అతిథులుగా విచ్చేసినటువంటి త్యాగరాజు గారిని, రామకృష్ణ గారిని, అలాగే శిరోమణి విశ్వనాథ్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తూ, ఇది మార్నింగ్ సెషన్ గ్రూప్ ఫోటో, మళ్ళీ evening session group. Thank you అండి. సింగర్స్ అందరికీ గ్రూప్ ఫోటో వచ్చేసింది. Thanks for being is on the stage. అందరినీ మళ్ళీ మీ మీ స్థానంలోకి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ,
మంచిగా సెలెక్ట్ చేశారు పాటల్ని. తర్వాత ఆ పాటలు కూడా విన్ చాలా వినసొంపుగా ఉన్నాయి. మళ్ళీ పాత జ్ఞాపకాలు వెళ్ళిపోయాం మేము. అంత మంచిగా పాటలు సెలెక్ట్ చేశారు హరీష్ గారు. హరీష్ గారు వెనకాల ఎలైట్ ఎలివేట్ ఎలివేట్ సంస్థ వారు కూడా దానికి మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చి హరీష్ ద్వారా, మా మిత్రుడి ద్వారా ఇంత పెద్ద కార్యక్రమాన్ని టేకప్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు thank you very much.
Sravanthi academy Kadapa and Shri Swaramanjari Hyderabad వారి తరఫు నుంచి విజయలక్ష్మి గారు, శ్రీలక్ష్మి గారు నలుగురు కలిసి ఈరోజు వారు కూడా ఈ వేదికకు రావాల్సిన వారే, వారిని మిస్ అవుతున్నాం. వారి తరఫున మీరు ఇక్కడ వారి ప్రతినిధులుగా రావడం సంతోషంగా భావిస్తూ ధన్యవాదాలు.
టైటిల్ కూడా చూడండి ఎంత వండర్ వండర్ఫుల్గా ఉంది. నా యాత్ర నారాయణ యాత్ర, పదం నుండి పాట దాకా.
ఏమని చెప్పాలండి నారాయణ గారు, ఆయన నగ రాగానే అన్నా నారాయణ. ఒక మాటలో చెప్పాలంటే ఆయన సాహితీ రంగంలోనే కాకుండా సాంస్కృతిక రంగం, సాంస్కృతిక రంగం అంటే మొత్తం కవర్ అవుతాయి, ఇంక్లూడింగ్ ఈరోజు వారు చేసినటువంటి గొప్ప విందు, వీటన్నిటిలోనూ కూడా ఒక సంచలనం మా నారాయణ గారు. ఇంకా చెప్పాలంటే ఒక్క రాజకీయ రంగం తప్పించి మిగతా రంగాల్లో ఆయన కాలు అన్నటువంటి రంగం ఏం లేదంటే నాకు అతిశయోక్తి లేదు. రెండు వందల పద్నాలుగు పుస్తకాలు పూర్తి చేశారండి. అండర్ అలా నడుస్తూనే ఉంటుంది, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది. ఎంచేతంటే అందరూ జనరల్గా ఏమంటారండి, శతమానం భవతి అంటారు కదా, వీరికి శతమానం భవతి కాదు. మీ అమ్మ అలివేలు గారు ఉపనిషత్తులు కానీ వేదాల్లో కానీ రాసింది నూట ఇరవై ఎనిమిది ఏళ్ళు, నూరేళ్ళు కాదు, నూట అని వెనుకున్నది మీరే కదా, మీరు దగ్గరుండి నడిపిస్తున్నారు. ఇంత అదృష్టం లభించి చాలా తక్కువ మందికి అమ్మా. నేను చాలా రేడియో, దూరదర్శన్, ఇలా ప్రతి దాంట్లోనూ వ్యాఖ్యానం, గానం, సాహితీ ప్రక్రియ, ఇలా వారికి వచ్చినటువంటి బిరుదులు, సత్కారాలు, కోకలు దాదాపు ఐదు వందల పైగా సత్కారాలు చేసుకున్నారు. రెండు వేల పైగా సభల్లో వారు ఏదో రకంగా ఒక గాయకుడిగా కానీ, ఒక వ్యాఖ్యానంగా కానీ అన్ని రకాల పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర వ్యాఖ్యానం చేసేట్టు మహా గొప్ప కీర్తనార్జించినటువంటి వారు మా నారాయణ గారు. ఇక మాట్లాడే ఎల్లుండి వారి జన్మదినం. ఏ బాధ లేక నీవు నూరే నూరేళ్ళు కాదమ్మా, నూట ఇరవై ఎనిమిది పాట ప్రకారం నూరన్నాను కాబట్టి నూరేళ్ళు బ్రతకబోయి, ఏ బాధ లేక నీవు నూరేళ్ళు బ్రతకబోయి, happy birthday to you, happy birthday to you.
D V V S Narayana గారు, ఆయన ఎప్పుడు ఆచార్య నారాయణ గారు అని పిలుచుకుంటాను ముద్దుగా, ఎందుకంటే ఎన్ని ఎంఏ
కార్యక్రమం చాలా ఆనందం కలిగించింది. అందులో.
మనం మల్టీ డాక్టరేట్ డాక్టర్ డాక్టరేట్ అనాలి.
రావాల్సి ఉండింది. నారాయణ గారి దంపతులకు సన్మాన కార్యక్రమం నిర్వహిద్దాం. దానికి మీరందరూ సహకరించాల్సిందిగా కోరుతూ మాన్య సభాసదులను విజ్ఞప్తి చేస్తున్నాను. నా యాత్ర పదం నుండి పాట దాకా. భారద్వాజ గోత్ర. ఇతని కలం కేవలం పదాలను రాయలేదు. ఇతని కలం కేవలం పదాలను రాయలేదు, పదాల వెనుక మహాగాథలను అక్షరీకృతం చేసింది. రెండు వందల పదిహేను పుస్తకాల గ్రంథస్థం వెనుక జీవితకాలపు అనుభవాల అంతర్లీన శ్రమ దాగుంది. ఘంటసాల గొంతుకను, ఎస్పీబి గళమును, సిరివెన్నెల సరిగమలను, వేటూరి చమక్కులను, పిబి శ్రీని భక్తిని, బాలమురళి బాణిని, సుశీలమ్మ శైలిని, జానకమ్మ గౌత్ర గాత్ర సౌరభాలను సంకలనం చేసిన శబ్దమౌని. సినీ పాటలలో వ్యక్తిత్వ వికాసమునుగాంచి సినీ పాటలలో వ్యక్తిత్వ వికాసమునుగాంచి ఆపాత మధురాలలో మనోల్లాసమునించి చలనచిత్ర పాటల పరిశోధకుడిగా పయనం, మహానుభావులెందరితోనో ప్రత్యేక ప్రత్యక్ష అనుబంధం. Book reading and cultural society Sriraga Srini musicals ద్వారా వందలాది కార్యక్రమాలకు వందలాది కార్యక్రమాలను నిర్వహించిన ఘనత. పుస్తక పఠనాసక్తిని పెంచే దిశగా పుస్తక పఠనాసక్తిని పెంచే దిశగా ఇరవై మూడు లక్షల విలువైన పుస్తకాలను వితరణ చేసిన దానశీలి. డెబ్బై వసంతాల వికసిత కళా జీవితం వందేళ్ల పాటు కొనసాగాలని కాంక్షిస్తూ జన్మదినోత్సవం సందర్భంగా ఎలివేట్స్ అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ వారు సగర్వంగా అందిస్తున్న బిరుదు సారవిగామి. సారవిగామి. విశ్వనాథ్ గారు నా వైపు చూస్తున్నారు, ఏందబ్బా ఇదని. సాహితీ రచనా విదూషక గాయక మిత్ర, సాహితీ రచనా విదూషక గాయక మిత్ర సారవిగామి బిరుదుతో సత్కరిస్తున్న శుభ సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ భావి జీవితం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో మరింత కళా ప్రపూర్ణమై సాగాలని కోరుకుంటూ భవదీయ ఎంఎస్ఎన్ రావు గారు, founder Elevates Unlimited Entertainments. Script written by Harish Sharma.